Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే మనకు రైతు రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి కూడా లక్ష రూపాయల రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ అయితే మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి వానాకాలం సీజన్కి సంబంధించి పంటలు వేసుకోవడానికి రైతన్నలందరూ కూడా పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా మనకు పంట పెట్టుబడి కోసం రైతుల ఖాతాల్లోకి మనకు వానాకాలం సీజన్కి సంబంధించి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఒక్కో రైతుకు కూడా గరిష్టంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రేపటి నుంచి లక్ష రూపాయల రుణాలు ఉన్న వారికి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇక దీంతో పాటు మనకు ఈ డబ్బులతోనే కాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అలాగే pm kisan పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.